నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. నూతన రాష్ట్ర సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కొక్క వర్గం ఒక్కొక్క ఏదైతే ఒక్కొక్క శాఖకు కసరత్తులు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుతం విద్యాశాఖపై తీవ్ర స్థాయిలో కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆ యొక్క దిశగా ఆదేశాలు కూడా జారీ చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సం విద్యా సంస్థలకు సంబంధించి వివరాలు సేకరించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయించారు. సో ఈ తరుణంలో రాష్ట్రంలోని ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి వ్యాపారానికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుంది. సో యాజమాన్యాలు ఇష్టారాజ్యానికి సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టేందుకు కొంత చట్టాన్ని కూడా సవరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వచ్చే అకాడమిక్ ఇయర్ ఏదైతే రిజర్వేషన్లు అమలు చేయడంతో పాటు ఫీజుల నియంత్రణ కోసం కూడా కమిటీ ఏర్పాటు చేయాలని కూడా కొంత రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నది అని కొంత సమాచార వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. సో మరోవైపు రెవెన్యూ శాఖ ఇచ్చినటువంటి రిపోర్టుల ఆధారంగా ఏదైతే అనురాగ్ అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీలపై చర్యలు తీసుకునే ఛాన్స్ కూడా ఉన్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి చట్టం ప్రకారం ప్రైవేటు యూనివర్సిటీలకు సంబంధించి ఎలాంటి రిజర్వేషన్లు లేవు. సో నిర్దేశించిన ఫీజు చెల్లించిన వారికి కొంత అడ్మిషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీన్ని సామాజికంగా అదేవిధంగా ఆర్థికంగా సో దీనితో సామాజికంగా అదేవిధంగా ఆర్థికంగా వెనుక వెనుకబడినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు కొంత అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఆ వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు రిజర్వేషన్లు అమలు చేసేందుకు కూడా కావాల్సినటువంటి చట్ట సవరణ చేయాలని చెప్పేసి రాష్ట్ర సర్కార్ భావిస్తున్నట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే ప్రైవేట్ యూనివర్సిటీల్లో యథేచ్ఛగా ఏదైతే విద్యార్థులకు సంబంధించి రిజర్వేషన్లు లేకుండా పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్ కోటాల్లో కొంత ప్రవేశాలు జరుగుతున్నాయి. సో ఫిబ్రవరిలో నిర్వహించినటువంటి బడ్జెట్ సమావేశాల్లో సవరణకు బిల్లు ఆమోదం తీసుకొని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా రిజర్వేషన్ల అమలును చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతుంది. ఇందుకోసం ఉత్తరప్రదేశ్లోని ప్రైవేట్ యూనివర్సిటీల్లో అమలవుతున్నటువంటి రిజర్వేషన్లు, యూనివర్సిటీలకు సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి నిపుణులతో కమిటీ అధ్యయనం చేయించాలని చెప్పేసి ఆ సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం యూనివర్సిటీలకు సంబంధించి ఏ ఏ కోర్సు ఎంత ఫీజు ఉండాలనే అంశంపై కూడా ప్రభుత్వం కొంత నియంత్రణ లేదు. సో పూర్తిగా ఏదైతే యూనివర్సిటీలకు సంబంధించి యాజమాన్య పరిధిలోనే ఈ యొక్క ఫీజుల నియంత్రణ ఉన్నటువంటి పరిస్థితి. దీంతో పూర్తి స్థాయిలో లాభాలే టార్గెట్గా ఫీజులు వసూలు చేసినటువంటి ఆ పరిస్థితి ఉందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. స్టూడెంట్స్కు సంబంధించి కూడా అందుతున్నటువంటి సౌకర్యాలు, వసూలు చేస్తున్నటువంటి ఫీజుల మధ్య కొంత భారీ వ్యత్యాసం ఉన్నట్టు కూడా ఆ ప్రభుత్వానికి అందినటువంటి రిపోర్ట్లో వెల్లడైనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి తెలుస్తుంది. సో చాలా కోర్సుల్లో క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫ్ లేదని కూడా గుర్తించినట్టు సమాచారం. సో ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి ఏర్పాటు ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పుడు ఫీజు నియంత్రణ లేకుండా యాజమాన్యాల ఇష్టానుసారంగా ఆ వదిలేసి ఇప్పుడు ఏదైతే వస్తున్నటువంటి విమర్శలు కూడా కొంత ప్రభుత్వం పట్టించుకోలేదు అప్పటి ప్రభుత్వం అని చెప్పేసి ఆ స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీంతో ఫీజుల నియంత్రణ కోసం కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. సో ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజు నియంత్రణ కమిటీలను కమిటీల సిఫార్సుల మేరకు ఫీజులు నిర్ధారిస్తానున్నారని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో వచ్చే ఏడాది నుంచి ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించి కూడా ఫీజు నిర్ధారణ అయ్యేది కూడా అయితే నియంత్రణ కమిటీల పరిధిలోనికి తేవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు చెందినటువంటి అనురాగ్, అదేవిధంగా మల్లారెడ్డి యూనివర్సిటీలో ప్రభుత్వాల భూములు ఉన్నట్టుగా కూడా చాలా కాలం ఆరోపణలు వచ్చాయి. సో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్వయంగా నేటి సీఎం కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. సో వర్సిటీల ఆధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ అదేవిధంగా అసైన్డ్ భూములు ఉన్నట్టుగా తాజాగా రెవెన్యూ శాఖ కూడా కొంత ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. సో దీనిపై సమగ్ర విచారణ కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం కొంత భావిస్తున్నట్టుగా సమాచారం. సో ఆ భూములకు సంబంధించి వెనక్కు తీసుకోవడంతో పాటు నిబంధనలను ఉల్లంఘించినటువంటి యూనివర్సిటీలకు సంబంధించి ఆ చర్యలు తీసుకునే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా ప్రభుత్వ వర్గాల్లో తీవ్ర స్థాయి అయితే ఆ చర్చ జరుగుతూ ఉంది. ఏదేమైనా కూడా రాష్ట్ర సర్కార్ ప్రస్తుతం బీఆర్ఎస్ లో ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నారు, అదేవిధంగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి కానీ, మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, వీరిద్దరికి సంబంధించినటువంటి యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో అనురాగ్ కానీ మల్లారెడ్డి యూనివర్సిటీ కానీ, సో వీటికి సంబంధించి కొంత గత అనేక కాలంలో ఆరోపణలు ఉన్నాయి. అత్యధిక ఫీజులు వసూలు చేస్తున్నారు, క్వాలిటీకి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్లో క్వాలిటీకి సంబంధించినటువంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో ఇష్టారాజ్యంగా ఫీజుల నియంత్రణ లేదు, ఖచ్చితంగా వాళ్ళకు నచ్చినట్టుగా ఫీజులు వసూలు చేసి అనేక ఎవరైతే ప్రజలు ఇబ్బంది ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించి పూర్తి స్థాయిలో ఒక ఈ యొక్క ఫీజుల నియంత్రణకు ఒక కమిటీ చేసి ఆ ఎవరైతే నిబంధనలకు ఉల్లంఘించారో గతంలో వాళ్ళందరిపై చర్యలు తీసుకునేలా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.